ఎయిర్ ఇండియా విమాన ఘటనకు సంబంధించిన AAIB ప్రాథమిక నివేదికలో ఇంజిన్ లేదా ఎయిర్ క్రాఫ్ట్లో ఎలాంటి యాంత్రిక నిర్వహణ సమస్యలు లేవని Air India C E O Campbell Wilson అన్నారు. ఇంధన నాణ్యతలో ఎటువంటి సమస్య లేదని, టేకాఫ్ రోల్లో ఎటువంటి అసాధారణత లేదని చెప్పారు. పైలట్ వారి తప్పనిసరి ప్రీ ఫ్లైట్ బ్రీత్ అనలైజర్లో ఉత్తీర్ణులయ్యారని, వారి వైద్య స్థితికి సంబంధించి ఎటువంటి పరిశీలనలు లేవని పేర్కొన్నారు. ఎయిర్ ఇండియా ఉద్యోగులను రాసిన ఓ లేఖలో కాంప్బెల్ విల్సన్ ఈ విషయాన్ని పేర్కొన్నారు. విమాన ఘటనకు సంబంధించి జరిగిన తప్పుడు ప్రచారాన్ని తోసిపుచ్చారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి సంబంధించి ఇటీవల aircraft accident investigation bureau A A I B పదిహేను పేజీల ప్రాథమిక నివేదికను విడుదల చేసింది. విమానం టేకాఫ్ అయ్యాక సెకండ్ల వ్యవధిలో ఇంధన కంట్రోల్ స్విచ్లు ఆగిపోయినట్లు వెల్లడించింది. ఆ స్విచ్ ఎందుకు ఆఫ్ చేశావని ఒక పైలట్ మరో పైలట్ను ప్రశ్నించాడని రిపోర్టులో పేర్కొంది. తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానం ఇచ్చినట్లు తెలిపింది. కాక్పిట్లో ఇవే పైలట్ల ఆఖరి మాటలని ఏఏఐబి తెలిపింది.